నమస్తే friends, welcome back to Prakruti Star Kitchen. ఈరోజు మన కిచెన్లో దాల్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది జీరా రైస్ అలాగే గీ రైస్కి, చపాతీ రోటీకి చాలా బాగుంటుందండి. మసూర్ దాల్తో చేయడం వలన ఈ పప్పు రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. అందుకోసం ముందుగా ఇక్కడ 1 కప్పు మసూర్ దాల్ని తీసుకున్నాను. అదే అండి ఎర్రకందిపప్పు. కొంచెం వాటర్ని వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూపించే బౌల్తో 1 కప్ తీసుకున్నానండి మసూర్ దాలు. అలాగే ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకోండి. వీటిని ఏం నానబెట్టుకున్న అవసరం ఏం లేదు. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. తర్వాత ఫ్లేవర్ కోసం ఒక ఎలాచీ వేసుకుంటున్నాను. అలాగే 2 బిర్యానీ ఆకులను వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఇందులోనే పొడవుగా కట్ చేసుకున్న 5-6 పచ్చిమిర్చిని వేసుకుని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలను కూడా ఒక 50% వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి దంచి వేసుకుంటున్నానండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకూడదు, అల్లం వెల్లుల్లిని 2 దంచి వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపును వేసుకుని మిక్స్ చేసుకోండి. అలాగే పక్కన పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుని చిన్నగా కట్ చేసుకున్న టమోటోస్ వేసుకోండి. ఇక్కడ నేను 2 పెద్ద సైజ్ టమోటోస్ని కట్ చేసి వేసుకుంటున్నాను. టమోటో వేసి మిక్స్ చేసుకుని ఇందులోనే వాటర్ వేసుకోవాలి. ఇక్కడ 1 కప్పు మసూర్ దాల్కు నేను 3 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. మిక్స్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి 5-6 విజిల్ ఉడికించుకోవాలి. 5-6 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కుక్కర్ ప్రెషర్ నార్మల్గా పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పప్పు బాగా ఉడికి ఉంటుందండి. ఒక గరిటెతో ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గరిటెతో పప్పుని మ్యాష్ చేసుకున్న తర్వాత మరొకసారి స్టవ్ ఆన్ చేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు masoor dal recipe రెడీ అండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే గీ రైస్కైనా జీరా రైస్ అలాగే చపాతీ రోటీకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.